ఆరోన్ బర్త్డే డే కేర్ లో చేసుకుంటే వాడు హ్యాపీ, మనం అంత ఈజీగా ఎలా హ్యాపీ అవుతాం? అవ్వం కదా. అందుకే వాడు ఇంటికి వచ్చేసరికి చిన్న డెకరేషన్ చేసి అప్పుడే డెలివరీ అయిన స్కూటర్ని ఒక బ్లాంకెట్ వేసి కవర్ చేస్తే వాడు వచ్చి అదేదో భూతం అనుకుని దెయ్యంలా చూసి దాని జోలికి కూడా వెళ్ళలేదు. సో సర్ప్రైజ్ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది. బర్త్డే వీక్ డే రావడం వల్ల ఫ్రెండ్స్ తో కలిసి ఒక గ్యాదరింగ్ వీకెండ్ ప్లాన్ చేసుకున్నాం. సో ప్లాన్ చేసుకుంటే సరిపోయిద్దా? అవి ఇవి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవద్దు. ఏం చేయాలి, ఎంతమందిని ఇన్వైట్ చేసామని థింక్ చేసుకొని ఒక లిస్ట్ రాసుకొని వెళ్ళి కావాల్సినన్ని కొనుక్కొని లాక్కుంటా మోసుకుంటాను ఇంటికి వచ్చేసాం. కొంటే అయిపోదుగా ఐటమ్స్, తర్వాతేగా అసలైన ఎగ్జామ్. ఐటమ్స్ మంచిగా చేసి అందరు బాగుందంటేనేగా ఎగ్జామ్ పాస్ అయ్యేది. గిన్నెలు ఖాళీ అయితే ఇంకేముంది, డిస్టింక్షనే. సో మా ఫ్యామిలీ తరపున ఆ ఎగ్జామ్ బాధ్యత మా హస్బెండ్ తీసుకున్నాడు. అదే మనం తీసుకుంటే పాస్ మార్క్స్ కూడా రావు. సో దాని జోలికి వెళ్ళకపోవడమే మేలు. తను ఏం చేయాలి, ఎలా చేయాలి, దేని తర్వాత ఏది చేయాలి అని ఇలా స్టిక్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాడు. నైట్ చేయాల్సిన స్వీట్స్ అన్ని చేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశాడు. ఇంకేమున్నాయి, చిన్నవే కదా, నైట్ రిలాక్స్డ్ గా నిద్రపోయి మార్నింగ్ లేట్ గా లేచిన పనులు అయిపోతాయి అనుకుంటే అమ్మో వర్క్ ఉందనే థాట్స్ లేపేశాయి. అలా సిక్స్ కి మళ్ళా వర్క్ స్టార్ట్ చేసాం. నేను వెజిటబుల్స్ అన్ని ఒక పక్క కట్ చేసి ఇస్తుంటే husband one by one finish చేస్తా వచ్చాడు. ఇంతకు మేం చేసిన ఐటమ్స్ ఏంటంటే bread bajji, stuffed bajji, masala vada, paneer fried rice, పెరుగు bonda, popcorn cheese balls for kids. Sweets లో వచ్చేసరికి custard fruit salad, bread halwa, ఒక చిన్న స్నాక్స్ పార్టీ లాగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. అలా అందరితో కలిసి ఆరోన్ బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయినాయి. ఇక్కడ మా ఫ్యామిలీ అందరూ ఆరోన్ కి చాలా స్పెషల్. వాడు బొజ్జలో ఉన్నప్పటి నుండి ఇప్పటిదాకా వాళ్ళందరూ దగ్గరుండి ఆరోన్ గ్రోత్ చూసిన వాళ్ళు. సో ఇంత స్పెషల్ ఫ్యామిలీతో ఆరోన్ ఫస్ట్ బర్త్డేతో పాటు సెకండ్ బర్త్డే కూడా వీళ్ళతో చేసుకోవడం మాకు చాలా హ్యాపీ. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోవద్దు. Thank you for watching. Bye bye.
Two, two, up two, two.